బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత నివాసంలో ఈడీ సోదాలు జరుగుతున్నాయి. బంజారాహిల్స్లోని కవిత నివాసంలో తనిఖీలు కొనసాగిస్తున్నారు అధికారులు. ఈడీ జాయింట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో పది మంది ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. లిక్కర్ స్కామ్లో కవిత ఇంట్లో సోదాలు నిర్వహిస్తుంది ఈడీ. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత నివాసంలో ఈడీ సోదాలు జరుగుతున్నాయి. బంజారాహిల్స్లోని కవిత నివాసంలో తనిఖీలు కొనసాగిస్తున్నారు అధికారులు. ఈడీ జాయింట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో పది మంది ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. లిక్కర్ స్కామ్లో కవిత ఇంట్లో సోదాలు నిర్వహిస్తుంది ఈడీ. ఇక మరిన్ని డీటెయిల్స్ ఎమ్మెల్సీ కవిత ఇంటి నుంచి సదానందం అందిస్తారు. సదానందం, ఈడీ సోదాల అప్డేట్స్ ఏంటి?
Yes Anil, last three and half hours నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఇటు బంజారాహిల్స్లోని రోడ్ నెంబర్ ఫోర్టీన్లో సోదాలు కొనసాగుతున్నాయి. మొత్తం twelve members team of E D officers ఈ సోదాలు అనేది కంటిన్యూ చేస్తున్నారు. యాక్చువల్గా ఢిల్లీ నుంచి టీమ్స్ వచ్చాయి. ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత బషీర్బాగ్లోని ఇక్కడ ఈడీ ఆఫీసర్స్ తోటి ఇక్కడ కొద్దిసేపు వాళ్ళు డిస్కస్ చేసుకున్న తర్వాత ఇక్కడికి టీం అంతా కూడా ట్వెల్వ్ మెంబర్స్ టీం వచ్చింది. దానిలో ఇద్దరు లేడీ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చి ఎగ్జాక్ట్లీ వన్ థర్టీ ఆ టైంలో ఇక్కడ కవిత ఇంటికి వచ్చారు. ఇచ్చిన తర్వాత వచ్చుడు వచ్చుడుతోటే కవితకి ముందస్తుగా సర్చ్ వారెంట్ వాళ్ళు నోటీసులు కూడా ఇచ్చారు. సో నోటీసులు ఇచ్చిన అనంతరం కవితతో పాటు కవిత ఇంట్లోనే వాళ్ళ భర్త కూడా ఉన్నారు ఆ టైంలో. అలాగే కవితకు సంబంధించిన కొంతమంది సిబ్బంది కూడా ఇంట్లో ఉన్నారు. సో ఇంట్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తం ఇప్పటివరకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తం పదహారు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పదహారు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకొని సర్చెస్ అనేవి అయితే కంటిన్యూ చేస్తున్నారు. సో ఈ సర్చెస్ జరుగుతున్నాయని తెలుసుకున్న తర్వాత కొంతమంది ఇక్కడ లోకల్ బీఆర్ఎస్ లీడర్స్ కానీ ఆ తర్వాత కొంతమంది వీళ్ళు టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. అనంతరం ఈ సర్చెస్ న్యూస్ తెలిసిన తర్వాత ఈ కవిత కేసును వాదిస్తున్నటువంటి అడ్వకేట్ సోమ భరత్ కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీడియాతో మా మాట్లాడిన అనంతరం లోపలికి వెళ్ళడానికి ట్రై చేశాడు. ఇక్కడ సర్చెస్ జరుగుతున్న టైంలో లోపలిని ఎవరికి ఎవరిని కూడా అలో చేయరు. సో అతను లోపలికి వెళ్ళడానికి ట్రై చేశాడు. ఇక్కడ ఉన్న సిఆర్పిఎఫ్ సిబ్బందితోటి ఈడీ ఆఫీసర్స్కు ఇంటిమేషన్ ఇచ్చాడు. నేను కవితకు సంబంధించిన లాయర్ని, నన్ను లోపలికి అలో చేయాలంటూ కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ ఈడీ అధికారులు మాత్రం సిఆర్పిఎఫ్ అధికారులు క్లియర్ సర్చెస్ కంప్లీట్ అయ్యే వరకు ఏ ఒక్కరిని కూడా బయటి వ్యక్తులను, వాళ్ళు అడ్వకేట్స్ అయినా ఎవరైనా కూడా ఏ ఒక్కరిని కూడా లోపలికి అలో చేయకండి అంటూ కూడా వాళ్ళు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో ఇక్కడికి వచ్చిన అడ్వకేట్ సోమభరత్తో పాటు ఇతర బీఆర్ఎస్ లీగల్ సెల్ మెంబర్స్ అందరినీ కూడా ఇక్కడ గేట్ నుంచి బయటికే పంపించేశారు. సో ఎవరిని కూడా లోపలికి అలో చేయట్లేదు. కేవలం కవిత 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 వాళ్ళ భర్తతో పాటు వాళ్ళ ఇంటి సభ్యులు అలాగే కొంతమంది కవిత సిబ్బంది మాత్రం లోపల ఉన్నారు. సో వాళ్ళ ఈ సోదాలు అయితే సర్చెస్ అయితే స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. సో ఇప్పటి వరకు మొత్తం దీనిలో అయితే పదహారు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేసి ఇప్పటికీ ఈ ఈ సోదాలు అయితే ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా వీళ్ళు కవితకు సంబంధించిన అడ్వకేట్స్ కూడా ఇదే చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఈ కవిత ఈడీ కానీ సిబిఐ విచారణకు నేను రాలేను అంటూ కూడా ఆ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఈ టైంలో కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉండదు, అండర్టేకింగ్ ఇచ్చారు. ఎలాంటి కఠిన చర్యలు ఇన్ the sense ఇక్కడ ఎలాంటి అరెస్టులు చేయబోమని వాళ్ళు అండర్టేకింగ్ ఇచ్చారు కాబట్టి ఇట్లాంటి అరెస్టులు అయితే ఉండకపోవచ్చని ఇటు వీళ్ళు వీళ్ళకి సంబంధించిన కవితకు సంబంధించిన అడ్వకేట్స్ చెప్తున్నారు. ఇక మరోవైపు ఓ కవిత వేసిన పిటిషన్ కూడా నాకు ఏదైనా నన్ను ఏదైనా విచారించాల్సి వస్తే నేను ఇటు వర్చువల్గా అంటే వీడియో కాల్లో వర్చువల్గా విచారించడానికైనా రెడీగా ఉన్నాను, లేకపోతే మా ఇంటికి వచ్చి ఇక్కడ విచారణ చేయడానికైనా నేను రెడీగా ఉన్నానని తను పిటిషన్ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లో పేర్కొందంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు. సో ఆల్రెడీ ఇటు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లో అండర్టేకింగ్ ఇచ్చిన ఈ ఈడీ అధికారులకు కానీ సిబిఐ అధికారులకు కానీ ఆల్రెడీ అండర్టేకింగ్ ఇచ్చింది కాబట్టి వీళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ కవితను అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. మరోవైపు ఈ ప్రొసీజర్లో భాగంగానే లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళ సెల్ ఫోన్లు అన్ని కూడా స్వాధీనం చేసుకుంటారని కూడా చెప్తున్నారు. సో అంతకుమించి ఏం జరగబోదని కూడా వీళ్ళు అడ్వకేట్స్ చెప్తున్నారు. కానీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వన్స్ అప్పట్లో మార్చ్ లెవెన్త్ ఆ తర్వాత twenty twenty first three days ఢిల్లీలో ఈడీ అప్పట్లో విచారించింది. ట్వంటీ ట్వంటీ త్రీ మార్చి లెవెన్త్న ఒకసారి విచారించింది. ఆ తర్వాత రెండో దఫాలో భాగంగా March twenty twenty first two days విచారించింది. సో ఆ మూడు రోజుల పాటు మొత్తం almost twenty eight to twenty nine hours పాటు కవితను విచారించింది. ఆ తర్వాత మళ్ళీ ఆమెను విచారించాల్సిన అవసరం వచ్చిందంటూ కూడా మళ్ళీ తిరిగి ఆ నోటీసులు పంపించింది. కానీ ఆ నోటీసులకు తాను రిప్లై ఇస్తూ నేను హాజరు కాలేను, ఎట్ ప్రజెంట్ నాకు కొన్ని షెడ్యూల్స్, మీరు ఏ రోజు అయితే రమ్మంటున్నారో ఆ రోజు నాకు పొలిటికల్ షెడ్యూల్స్ ఉన్నాయి అంటూ కూడా తాను రిప్లై ఇచ్చింది. మరోవైపు దీంతో పాటు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాను, ఆ పిటిషన్ నడుస్తున్న టైంలో దానిపైన ఏదైనా తేలే వరకు కూడా నేను విచారణకు రానంటూ కూడా ఆమె నోటీసులకు ఈమెయిల్ ద్వారా రిప్లై ఇచ్చింది. ఆ తర్వాత ఈ ఈమె వేసిన పిటిషన్ పైన ఇప్పటి వరకు విచారణకు సంబంధించి పోస్ట్ పోన్ అవుతుంటూ వచ్చింది. ఈవెన్ ఈ రోజు కూడా మార్నింగ్ సుప్రీంకోర్టులో విచారణ అంశాన్ని ఈమె విచారణ అంశాన్ని ఈ నెల పంతొమ్మిదికి వాయిదా వేసింది. ఇంకా మరో నాలుగు రోజుల తర్వాత దీని గురించి విచారణ జరిగే అవకాశం ఉంది. సో ఈ రోజు అంటే ఈ పిటిషన్ వాయిదా వేసిందని తెలిసిన తర్వాత తిరిగి ఈడీ అధికారులు అయితే ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత నుంచి అయితే ప్రస్తుతానికి ఆ ఇటు ఈమెను ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ఇక ఈడీ అధికారుల సోదాలకు సంబంధించి అయితే గతంలో అంటే ఈ కేసులో కవిత పేరు వచ్చిన తర్వాత ఇటు వీళ్ళు సిబిఐ అధికారులు ఈమెకు అప్పట్లో నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి డైరెక్ట్ ఇంటికి వచ్చి ఆమె సెవెన్ అవర్స్ పాటు ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసి వెళ్ళారు. కానీ ఈడీ అధికారులు మాత్రం ఎప్పుడు ఇక్కడికి రాలేదు. ఈడీ అధికారులు డైరెక్ట్గా కవిత ఇంటికి వచ్చి ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేయడం కానీ లేకపోతే సోదాలు చేయడం కానీ ఇదే ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ కవితకు సంబంధించిన ఎవరెవరితో అయితే ఈ సౌత్ స్కామ్ అనే ఈ సౌత్ గ్రూప్ ఏదైతే పెట్టారో ఆ సౌత్ గ్రూప్లో ఉన్న మెంబర్స్ అందరి ఇండ్లపైన, అలాగే కవితకు సంబంధించిన చార్టెడ్ అకౌంటెంట్తో పాటు అటు రామ అరుణ్ రామచంద్ర పిల్లై, అలాగే అభిషేక్ గండ్రా అభిషేక్ రావు, సృజన్ రావు ఇట్లాంటి వాళ్ళకు సంబంధించి వాళ్ళ ఇండ్లు, అలాగే వాళ్ళకి సంబంధించిన ఆఫీసెస్, వాళ్ళ బిజినెస్ లొకేషన్స్ వాళ్ళ అన్నిటిపైన అయితే సర్చెస్ చేశారు. కానీ కవితకు సంబంధించి ఇండ్ల పైన కానీ వాళ్ళ బిజినెస్ పైన కానీ డైరెక్ట్గా ఎప్పుడు ఈడీ అధికారులు సర్చెస్ చేయలేదు. ఇప్పుడే తిరిగి మొదటిసారి ఈడీకి సంబంధించి సర్చెస్ చేస్తున్నారు. అప్పట్లో అంటే ట్వంటీ ట్వంటీ త్రీ మార్చ్లో టూ టైమ్స్ ఆమెను విచారించారు. సో విచారణ చేశారు. అప్పుడు విట్నెస్ కింద ఆమె ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అలాగే ఆమె వీళ్ళు ఏదైతే సెల్ ఫోన్లు ఐఫోన్లు అడిగారో అవన్నీ కూడా తీసుకెళ్ళి తీసుకురమ్మంటే తీసుకొచ్చి ఇచ్చింది తప్ప ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు ఆ కవితకు సంబంధించి ఈ కేసులో రాలేదు. తిరిగి నోటీసులు ఇచ్చినప్పుడు రమ్మంటే కూడా కవిత రాకపోవడంతో ఇప్పుడు ఈ ఈడీకి వచ్చి డైరెక్ట్గా సర్చెస్ చేసి ఆమెకు సంబంధించిన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. So last three and half అవర్స్గా ఈ ఈ సోదాలు అయితే కంటిన్యూ అవుతున్నాయి. సో ఈ రోజు మిడ్ నైట్ వరకు కూడా ఈ సర్చెస్ కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అని.